ఈ దీపావళి కానుకగా థియేటర్స్ లో ట్రీట్ ఇచ్చేందుకు వచ్చిన లేటెస్ట్ చిత్రాల్లో స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ హీరోగా, రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి హీరోయిన్స్ గా, నీరజ కోన దర్శకురాలుగా పరిచయమవుతూ చేసిన చిత్రం తెలుసు కదా కూడా ఒకటి. మరి ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే తన చిన్ననాటి నుంచి అనాథగా పెరిగిన వరుణ్ అన్ని విషయాల్లో చాలా క్లారిటీగా, నిజాయితీగా ఉంటాడు. అలానే తనకంటూ ఒక కుటుంబం ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటాడు. ఇలా ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించి బ్రేకప్ అయ్యాక తన లైఫ్ లోకి అంజలి శర్మ వస్తుంది. అలా తమ పరిచయం పెళ్లి వరకు వెళ్తుంది. కానీ వారిలో ఒకరి వల్ల పిల్లలు పుట్టరని తెలుస్తుంది. ఈ సమయంలో తమ లైఫ్ లోకి ఎంటర్ అయిన ఓ డాక్టర్ రాజ్ కుమార్ తమకు సాయం చేస్తాడని చెప్తుంది. మరి ఇక్కడి నుంచి వీళ్ళ జర్నీ ఎలా సాగింది? ఈ రాగా ఎవరు? ఆమెకు ఎందుకు వరుణ్ అంజలి లైఫ్ లోకి వచ్చింది? వరుణ్ కోరుకున్న కుటుంబం దక్కిందా లేదా? అంజలి ఎందుకు వరుణ్ నుంచి విడిపోవాలనుకుంటుంది? మళ్ళీ వీరిద్దరు కలుస్తారా లేదా అనేది తెలియాలంటే ఈ చిత్రాన్ని చూడాల్సిందే. ఇంకా ప్లస్ విషయానికి వస్తే ఈ సినిమాలో ఫస్ట్ హైలైట్ సిద్ధు జొన్నలగడ్డ చేసిన వరుణ్ రోల్ అని చెప్పొచ్చు. దర్శకురాలు తన రోల్ని డిజైన్ చేసుకుని తెరకెక్కించిన తీరు, సినిమాలో ఇంప్రూవ్ చేసే విధానం కొనసాగుతుంది. ఫస్ట్ హాఫ్లో తన డైలాగ్స్ కానీ కొన్ని యూత్ఫుల్ సన్నివేశాలు కానీ ఆకట్టుకుంటాయి. అంతేకాకుండా ఈ రోల్లో సిద్ధు చాలా బాగా చేశాడు. తన మార్క్ యాటిట్యూడ్ని ప్రదర్శిస్తూ అవసరమైన ఎమోషనల్ సీన్స్లో చాలా సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ తను అందించాడు. ఇంకా తనతో పాటుగా హీరోయిన్స్ రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టిలు తమ పాత్రలు ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. రాశి ఖన్నా తన రోల్లో బాగా సూట్ అయింది. గ్లామర్ లుక్స్, సిద్ధుతో మంచి కెమిస్ట్రీ కనిపిస్తుంది. అలాగే శ్రీనిధి శెట్టి కూడా తన రోల్లో డీసెంట్ పెర్ఫార్మెన్స్ చేసింది. అలాగే సినిమాలో ఈ ముగ్గురు నడుమ జరిగే డ్రామా కొన్ని సీన్స్ మాత్రం యువతని బాగా ఆకట్టుకునే ఛాన్స్ ఉంది. ఇంకా వీరితో పాటుగా కమెడియన్ వైవా హర్ష రోల్ సినిమాలో బాగుంది. హీరోతోనే సాగే ఓ మంచి ఫ్రెండ్గా కీలక సన్నివేశాల్లో కనువిప్పు కలిగించడం, ఇంకా బెటర్గా అంటే వీళ్ళ నడుమ ఫన్ సీన్స్ మెప్పిస్తాయి. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమా నిర్మాణ విలువలు మాత్రం సాలిడ్గా ఉన్నాయి. మేకర్స్ చేసుకున్న సెటప్ అంతా బాగుంది. తమనిచ్చిన సాంగ్స్ బాగున్నాయి. ముఖ్యంగా స్కోర్ అయితే సినిమాని ఎలివేట్ చేసింది. ఇంకా కెమెరా వర్క్, ఎడిటింగ్లు డీసెంట్గా ఉన్నాయి. డైలాగ్ పోర్షన్ కూడా బాగుంది. ఇక దర్శకురాలు నీరజ కోన విషయానికి వస్తే డెబ్యూ దర్శకురాలిగా తన వర్క్ బాగానే ఉందని చెప్పొచ్చు. కానీ అదే సమయంలో ఇంకా బెటర్గా ఉంటే బాగుంటే అనిపించేలా ఉంది. మెయిన్ ప్లాట్ అలాగే హీరో రోల్ని ఆమె డిజైన్ చేసుకుని ప్రజెంట్ చేసిన తీరు బాగుంది. కానీ ఈ క్రమంలో నడిపించ నడిపించిన కథనం మాత్రం సోసోగానే అనిపించింది. వీటితో తన వర్క్ అలా ఒకే రేంజ్లో అనిపిస్తుంది. ఇంకా మొత్తంగా చూసినట్టయితే ఈ తెలుసు కదా చిత్రం యువత వరకు అక్కడక్కడ ఓకే అనిపించే రెగ్యులర్ రోమ్ కామ్ డ్రామా అనుకోవచ్చు. సిద్ధు రోల్ వరకు యువత కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ మిగతా ప్రాసెస్ అన్ని వర్గాల ప్రేక్షకులు కనెక్ట్ అయ్యే అవకాశం తక్కువ ఉంది. సో ఈ సినిమా దీపావళి వీకెండ్లో కొన్ని మినిట్స్ వరకు ఓకే అనిపిస్తుంది.